Rayadurgam పట్టణంలో కురాకులగుట్ట సమీపంలో హైవే బ్రిడ్జి వద్ద ఎలుగుబంటి హల్చల్ చేస్తోంది. గత రెండు రోజులుగా ఆ ప్రాంతంలో ఎలుగుబంటి కొండ దిగి రోడ్డుపై సంచరిస్తూ సమీప పొలాల వైపు వెళ్తోందని ఆదివారం ఉదయం స్థానికులు తెలిపారు. పట్టపగలే ఎలుగుబంటి రోడ్లపై వాహనాలకు అడ్డంగా రావడంతో పలువురు వాహనదారులు బెంబేలెత్తిపోతున్నారు. పట్టపగలే ఇలా ఉంటే రాత్రి వేళల్లో పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చని స్థానికులు తెలిపారు. ఫారెస్ట్ అధికారులు స్పందించి ఎలుగుబంటిని బంధించి అటవీ ప్రాంతాలకు తరలించాలని విజ్ఞప్తి చేశారు.
ఏ బండి పడుతుంది. లేదు, అట్లా పోయి పారిపోతుంది. వాడు నీళ్ళు పెట్టి కదా.
కార్లో ఉన్నాడు. బయటలో తిరుగుతాం కాలేదు.
ఏ బైక్ పోద్దాం. ఏ అబ్బాయి బైక్ పోతా. ఏ
ఫోన్ ఫోన్ వరకు.
అయ్యో నాన్న.
ఏ భయపడుతుందిలే, పోదు అది, భయపడుతుంది.
ఇప్పుడు ఏ నేను చెప్తున్నాను, పాడతాను ఊరుకుని.
అరసద్దు, అరసద్దు, దొరుకు, అరసద్దు, దొరుకు. ఈ పక్కరా, ఈ పక్కరా, ఏయ్ ఏయ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.